Shri Sai Karthik social welfare creative organisation ఆరవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని కాకినాడ నగరంలో విశేష సేవలందించిన పలువురికి స్థానిక దంటు కళాక్షేత్రంలో ఘన సత్కారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ వైద్యులు doctor U Sudheer, retired employees association రాష్ట్ర అధ్యక్షులు శాస్త్రి, ప్రముఖ సాహితీవేత్త మాన్య జానకి రామయ్య తదితరులను Sai Karthik social welfare creative organisation అధ్యక్షురాలు మాజీ కార్పొరేటర్ సాలగ్రామ లక్ష్మీ ప్రసన్న, కార్యదర్శి సిహెచ్ మహేష్లు ఘనంగా సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ రంగస్థలం కళాకారులచే ప్రదర్శింపబడిన నాటికలు ఆహుతులను అలరించాయి.
Sai Karthik social creative organising society అని చెప్పి పెట్టడం జరిగింది. ఇది పెట్టి ఆరు సంవత్సరాలు దాటుతుంది. ఇది ఈరోజు ఆరో వార్షికోత్సవం జరుపుకోవడం సందర్భంగా కొంతమంది పెద్దల్ని ఎంచుకుని, అంటే సోషల్ ఎక్కువ యాక్టివిటీస్ చేసేవారిని ఎంచుకుని చెయ్యాలి, వారికి సత్కారం చేయాలనే మంచి ఆలోచనతోటే ఈరోజు వారికి సత్కరించడం జరిగింది. అదేవిధంగా కళల్ని ప్రోత్సహించేవారు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న టీవీ ఛానల్స్ కానీ, మన చేస్తున్న షార్ట్ ఫిలిమ్స్ కానీ, సినిమాస్ కానీ, వీటన్నిటికీ రిపీటెడ్గా మనం వాళ్ళకి టేక్స్ తీసుకుంటూ చేస్తూ ఉంటారు. కానీ ఇదేంటంటే లైవ్లో చేసేది చాలా కష్టతరమైనది. ఈరోజు ఒక గంట ప్రోగ్రాము బుక్ చూడకుండా మాట్లాడకుండా చేయడం అనేది చాలా కష్టమైనది. ఈరోజు ఈరోజు మనం ఈ వేదిక మీద చేసుకుంటున్నాం అంటే దంటు భాస్కర్ రావు గారు పూర్తి సహకారం మాకు అందించారు కాబట్టే ఈరోజు ఈ వేదికని మేము ఉపయోగించుకుని చేసుకోవడం జరుగుతుంది. అయినా సరే మన గవర్నమెంట్ తరపు నుంచి కూడా ఇక్కడ ఐదు లక్షల రూపాయలు ఇది గుర్తించి, ఇది ఒక కళాకారులు కళలకు ఒక ప్ర అని చెప్పి దాన్ని గుర్తించి ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వం కూడా దీనికి ఐదు లక్షలు నిన్నే వారు వెళ్ళి తీసుకోవడం జరిగింది.
సాయి కార్తీక్ వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సేవారంగం నుంచి నన్ను ఎంపిక చేసుకుని ఇక్కడ సన్మానం చేయడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. కారణం ఎందుకంటే ముఖ్యంగా యంగ్మెన్ సాహిబ్ క్లబ్ వంద సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగినటువంటి సంస్థ. ఆ వేదిక మీద సన్మానం జరగడం అంటే చిన్న విషయమే కాదు. అలాంటి అదృష్టాన్ని కలగజేసినటువంటి మన మహేష్ గారికి, వారి వారి లక్ష్మీ ప్రసన్న గారు, వారి టీం అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, నా మీద మరింత బాధ్యత పెరిగిందేమో అని చెప్పేసి నేను అనుకుంటూ, తర్వాత ఎప్పుడైనా సరే నేను కళాభిమానిగా నా సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పేసి వారందరికీ కూడా మాటిస్తూ thanks.
నాకు కళ అంటే అభిమానం ఉంది, ప్రవేశం ఉంది. కానీ ఇంత మందిలో నేను చాలా చిన్నవాడిని నాకు వాళ్ళతో కంపేర్ చేసుకుంటే. కానీ ఈ స్టేజ్ మీద ఎందరో ఇందాక మన వక్తలు చెప్పారు, రేలంగి గారికి, సూర్యకాంతం గారికి, ఇట్లాంటి పెద్ద పెద్ద మహానటు నటినటులకి ఇదే వేదిక మీద సత్కారం జరిగిందని. అలాంటి వేదిక మీద నాకు కూడా ఈ సత్కారం జరగటానికి మహేష్ గారు, లక్ష్మీప్రసన్న గారు, ఇంకా తదితర తోటి కళాకారులు నన్ను సత్కరించడం అనేది నేను చాలా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఈ యొక్క సన్మానానికి నేను ఎంతవరకు అర్హుడైతే నాకు తెలియదు, కానీ పెద్దలు నిర్ణయించారు కాబట్టి నేను ఇది స్వీకరిస్తున్నాను. ఇది ఈ సత్కారాన్ని నేను నా జన్మలో నేను మర్చిపోలేను. ఎందుకంటే నేను సర్వీస్లో ఉన్నప్పుడు చేశాను, చాలా చేశాను. సర్వీస్ నుంచి రిటైర్ అయిపోయాను, ఇంకేం చేస్తానులే అన్న క్షణంలో సడన్గా మహేష్ గారు నాకు ఫోన్ చేసి చిన్న చిరు సత్కారం ఉందండి రండి అన్నారు. చిన్న చిరు సత్కారమే కదా అని చెప్పేసి నేను రావడం జరిగింది. కానీ ఇక్కడికి వస్తే చాలా గ్రాండ్గా చేశారు. దీని అంతటికీ నేను సర్వదా అందరికీ రుణపడి ఉంటాను.